అందరి బైబిల్ తీస్తున్నారా? సెల్ ఫోన్లు తీస్తున్నారా? అందరి గ్రంథాలు తెరవండి. పరిశుద్ధ గ్రంథాలు తెరచి నలభై ఏడవ కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకుందాం. దయచేసి చెప్పండి, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజయ్యున్నాడు. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. దయచేసి కూర్చుందాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. సంతోషంగా ఉన్న వారు రెండు చేతులు పైకెత్తి దేవాది దేవునికి స్తోత్రం చెల్లించుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. అందరు కలిసి చెబుదాం, స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. మంచిది. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరొకసారి మే నెలలో ఈ యొక్క దినమందు ఆరాధనకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ కూడా వందనాలండి. మాట్లాడుకుంటున్నటువంటి అక్కలకు కూడా వందనాలు. అంటే కనబడుతున్నారు కనుక మాట్లాడుతున్నటువంటి అక్కయ్యలకి, అన్నయ్యలకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా వందనాలు. ఈ సమయం నాకు ఇచ్చినటువంటి దైవజనులు నాన్నగారికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఈ దినమందు కొన్ని మాటలు ఈ ధ్యాన కీర్తనలో మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం కనుక దేవుని యొక్క మాటలను శ్రద్ధగా మనం విందాము. ఈ నలభై ఏడవ కీర్తన కోరహు కుమారులు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చదువుకుందాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. ఈ మాటల్లో మనం చూస్తూ ఉంటుంటే ఎవరు ఈ సర్వజనులు అని మనం చూస్తే ప్రపంచములో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు సర్వజనులై ఉన్నారు. వీరందరూ కూడా ఎవరికి చప్పట్లు కొట్టాలి, ఎవరికి ఆరాధన చేయాలి, ఎవరికి స్తుతులు చెల్లించాలి, ఎవరికి స్తుతి ధూపం వేయాలి? దేవునికి స్తుతి ధూపము వేయవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి. ఏం కొట్టాలి? చప్పట్లు కొట్టాలి. ఎందుకు కొట్టాలి? చప్పట్లు కొట్టచ్చా, కొట్టకూడదా?
దేవునిని మహింపరచడానికి ఏం చేయాలి? చప్పట్లు కొట్టాలి. ఆగస్టు పదిహేను చప్పట్లు కాదు. ఏ చప్పట్లు? ఆగస్టు పదిహేను చప్పట్లు కాదు, లేకపోతే హ్యాపీ బర్త్డే అని శుభాకాంక్షలని చప్పట్లు మరి అంతకంటే కాదు. ఇది దేవునిని ఆరాధన చేయడానికి, దేవునిని స్తుతించే, దేవునిని మహిమపరిచే చప్పట్లుగా మనము దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. ఇందాక స్తుతి ఆరాధన చేస్తూ ఉంటుంటే చాలామంది మౌనం చేస్తూ ఉన్నారు, మౌన వ్రతాలు చేస్తూ ఉన్నారు. కనీసం పాట రాకపోయినా చప్పట్లు కూడా కొట్టట్లేదు కొంతమంది. ఏదో వచ్చామా లేదా, ఏదో చప్పట్లు కొట్టామా లేదా అన్నట్టు భావంతో వస్తున్నారే కానీ ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలని, ఆయన సన్నిధిలో మనము మనసులు హృదయాలు దేవునికి ఇవ్వాలనే తపన చాలా కొద్ది మందిలో మాత్రమే మనం చూ చూడగలుగుతూ ఉన్నాం. కానీ ఇది దేవుడు మెచ్చుకుంటాడు అనుకుంటున్నారా? ఎంత మాత్రమే మెచ్చుకోడండి, ఎంత మాత్రమే మెచ్చుకోడు. ఎవరు స్తుతి ఆరాధన చేసినా ఈ స్థానంలో లిల్లీ కానివ్వండి, నేను కానివ్వండి, మా పిల్లలు కానివ్వండి, యెషయా కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఆరాధన దేవునితో చేస్తూ ఉన్నప్పుడు సమానంగా ఐక్యతగా మనం ఆరాధన చేయాలి. ఆ ఐక్యతే మనలో కనిపించడం లేదు. ఆత్మతో సత్యముతో మీరందరూ ఆరాధన చేయాలని ఘంటాపదంగా చెప్పినటువంటి వాక్యం ఈరోజు మనము ఎంతమంది ఆరాధన చేస్తూ ఉన్నాం, ఎంతమంది చేతులు ఒళ్ళో పెట్టుకుని మనం కూర్చుంటున్నాం, ఆలోచన చేయాలి. మనం వచ్చింది ఎందుకు? దేవునిని ఆరాధన చేయడానికి. ఎవరిని గణపరచాలి? దేవుని గణపరచాలి. దేవుని గణపరచాలి. నీవు దేవునిని ఆరాధన చేయాలనేటువంటి నీవు మౌనంగా ఉంటే అది ఆశీర్వాదం కాదు. చప్పట్లు కొట్టకుండా మౌనంగా ఉంటే అది మనకి ప్రయోజనం అంతకంటే లేదు. ఆరాధన చేయాలి, మనం దేవునిని ఆరాధన చేయాలి. రానున్నటువంటి పరిపాలన ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఎవరు సీట్ ఎక్కుతారో మనకు తెలియదు, గ్యారంటీ లేదు. అందుచేత కొద్ది సమయం మాత్రమే ఉందంతే మనకి, పెద్ద సమయం ఏమీ కూడా లేదు మనకి. చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సర్వజనులారా, మీరందరూ కూడా దేవునికి ఆరాధన చేయండి, చప్పట్లు కొట్టండి. కొన్ని కొన్ని సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం, చప్పట్లు ఉండవు, వాయిద్యాలు ఉండవు, ఆ చేతులు కింద పెట్టుకునే ఉంటారు, ఒళ్ళో పెట్టుకునే ఉంటారు. ఆ కాసేపు మాత్రం చప్పిడి మెతుకులు తింటానే ఉంటారు. అది ఆశీర్వాదం లేదు, అది దీవెనకరము లేదు. దేవుడు మనకు ఇచ్చినటువంటి సమయాన్ని మనము వ్యర్థముగా చేయకుండా సద్వినియోగం చేసుకుంటూ మనము దేవునిని ఘనపరచాలి. జయధ్వనులతో దేవుని గురించి ఏం చేయాలి? ఆర్భాటము చేయాలి. జయధ్వనులతో ధ్వని రావాలి, ధ్వని రావాలి, జయధ్వని రావాలి. చప్పట్లు కొట్టామంటే చింతకాయలు రాలినట్లుగా, చప్పట్లు కొట్టాము అంటే ఒక ఆశీర్వాదమైనటువంటి, ఒక దీవెనకరమైనటువంటి. అసలు వాయిద్యాలు ఏంటి మనకి? అసలైనటువంటి వాయిద్యాలు ఏంటక్క? చప్పట్లే మనకు వాయిద్యాలు. ఆ చప్పట్లకు ముందు వాయిద్యాలు లేవు మనకి, వాయిద్యాలు లేవు. నా చిన్నప్పుడు ఒకే ఒక సాల్తీ ఉండేది. ఆ సాల్తీ ఏంటో తెలుసా? డ్రమ్ము మాత్రమే ఉండేది. పాస్టర్ గారు చెమటలు కక్కుతూ, నాన్నగారు డ్రమ్ము కొడుతూ, ఆయనకు ఆయన పాట పాడుకుంటూ ఉంటే వెనకున్నటువంటి విశ్వాసులందరూ కూడా ఎంత గట్టిగా పాడేవారు. ఆ అనుభవాలు నాకు బాగా తెలుసు. ఇప్పుడు అనుభవం ఉందా? ఇప్పుడు ఆరాధన ధ్వని ఉందా? అలాంటి సంకీర్తన ఉందా? అలాంటి ఆరాధన ధూపం మనకు ఉందా? లేదు. దేవుని బిడ్డలారా, ఎన్ని వాయిద్యాలు ఉన్నప్పటికీ, ఎన్ని డ్రమ్స్ ఉన్నప్పటికీ, ఎన్ని కీబోర్డులు ఉన్నప్పటికీ, ఎన్ని గిటార్లు ఉన్నప్పటికీ చప్పట్లు మించిన వాయిద్యం మరొకటి లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకిచ్చినటువంటి చప్పట్లు, చేతులు, మనకిచ్చినటువంటి కాళ్ళు, మనకిచ్చినటువంటి అవయవాలు, మనకిచ్చి ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఎవరిచ్చారండి? దేవుడే ఇచ్చిన తర్వాత దేవునిని ఘనపరచాలని మనకు తెలీదా? తెలుసు. ఎందుకు చేయట్లేదా పని? ఆ అక్క సోమరితనం, బద్ధకం, నిర్లక్ష్యం, ఈ మాటలంటే సరిపోయింది అక్క. ఏం చేయాలి? దేవునిని స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలి? ఆర్భాటము చేయాలి. ఆర్భాటము మనము చేయాలి, ఆర్భాటము మనం చేయాలి. సరదాగా ఇంటికాడ ఉన్నప్పుడు పాటలు పాడతాం. ఎప్పుడైనా పాటలు పాడుకుంటారా లేదా? మీరు పాడుకోరా? ఎక్కడ పాడుకుంటారు? ఇంటి దగ్గర పాడుకుంటారు. ఇంకెక్కడ పాడతారు? బట్టలు ఉతికేటప్పుడు పాడరా? పాడరా? పాడుకుంటారు కదా, ఓకే. ఇంకెక్కడ పాడతారు?
ఎసరెట్టినప్పుడు, బియ్యం వేసినప్పుడు చేస్తారా చేయరా? ఇలాగే ఒక సంఘటన జరిగిందంట. ఇలాంటివి బాగా చూస్తారులే మీరు, బాగా వింటారు కదా, వినండి. అయితే ఒక సంఘటన జరిగిందంట. ఓ ఇంట్లో ఓ ముసలమ్మ ముసలోడునంట నివాసం చేస్తున్నారంట. నివాసం చేస్తూ ఉంటుంటే ముసలమ్మకి ముసలోడు కన్నా ఆ ముసలమ్మకి పరిశుద్ధాత్మ శక్తి అంటే ఎక్కువ ఇష్టం ఆవిడికి, చాలా ఇష్టం. మందిరంలోనే కాదు, ఎక్కడైనా పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటుంది ఆవిడ. ఇలాగా పక్కింటి ఒక అమ్మాయి వచ్చిందట. పక్కింటి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చి తాత మామ ఎక్కడ ఉందో కనిపించట్లేదు అనేసి అన్నదంట. మామ లోపల ఉంది, ఎల్లు ఎల్లు అనేసి అనేసి అంటే లోపలికి ఆ అమ్మాయి వెళ్ళిందంట. వెళ్ళేటప్పటికి ఎసరు పెట్టిందంట. చక్కగా బియ్యం కడిగి బియ్యం వేసిందంట. ప్రారంభించింది. ఈలోగా తెల్లటి ఏమంటారంటే తెల్లగా ఉన్నటువంటి ఆ యొక్క పొంగు వస్తుంది. ఆ పొంగు వచ్చినప్పుడు గట్టి అందులో పెట్టి అన్నం ఉడికిందో లేదని చూసిందంట. మెత్తగా అయిందంట. దేవా, నన్ను కూడా ఈ భోజనము ఎలాగూ అయితే తెల్లగా అయిపోయిందో నాయనా, తెల్లగా ఉడికిపోయిందో, నన్ను కూడా తెల్లటి తేజస్సు వలె నీ ఆత్మతో నన్ను శుద్ధి చేయనైనా అన్నదంట. అలాగంటే దేవుని అభిషేకం ఆ ముసలమ్మ మీద ఆనుకుందంట. ఒక్కసారి పొయ్యి మీద ఉన్నటువంటి గుండుకి దెబ్బతో తిరగబడిపోయింది. అన్నం చెదిరిపోయింది, వేడి వేడి గెంజి ఒలిగిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఏమంటారు దాన్ని, ఆ కిచెన్ రూములో ఉన్నటువంటి సాల్తీలన్నీ కూడా మొత్తం పడిపోయినాయి అంట. ఈ దృశ్యం చూడగానే ఈ పిల్లకి భయం వేసిందంట. వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చిందంట. తాత తాత మామకి ఏదో అయిపోయింది, నువ్వు గమ్ముండ్రా అనేసి అంటే ఆడికి అసలే హార్ట్ అటాక్. వెంటనే పరుగులు తీసాడంటే అక్కడి నుంచి. ఏమైపోయింది ఏమైపోయింది అని చూడగానే అన్ని చల్ల చెదిరైపోయినాయి అంట. మామగారేమో కింద పడిపోయిందంట. ముసలోడు ఆ అమ్మాయిని తిట్టాడంట. యా పిల్ల నీకు బుద్ధి ఉందా లేదా, మామ ఏం చేసింది అనుకున్నావు ఇప్పుడు దాకానే దేవుని అభిషేకం పొందుకుంది, నువ్వు పొందుకున్నావా?
నువ్వు పొందుకున్నావా? ఎప్పుడైనా ఆరాధన చేసావా దేవుని సన్నిధికి వెళ్ళి? ఇలాంటి కబుర్లు చెప్పడమే కానీ ఆరాధన చేసావా అని ముసలోడంట ఆ పిల్లలు పెట్టుకుని తిట్టాడంట. దేవుని యొక్క అభిషేకం చూసారా? ఆ ముసలమ్మకి ఎంత వయసు ఉంటుంది అనుకుంటున్నారు మీరు? తొంభై సంవత్సరాలు ఉంటుంది. తొంభై సంవత్సరాలు కలిగినటువంటి ముసలమ్మ అన్నం ఏమైపోతుందని ఆలోచించలేదు, సాల్తీలు ఏమైపోతాయని ఆలోచించలేదు. అక్కడ దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకుంది. Praise lord. స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ముసలమ్మకున్నటువంటి తీవ్రత నీకుంటే గాక, ఆ ముసలమ్మకున్నటువంటి పవర్ నీకుంటే గాక, దేవుని అభిషేకం మందిరంలోనే కాదు, ఇంట్లోనే కాదు, ఎక్కడైనా పొందుకుంటావు నువ్వు. Praise lord, హల్లెలూయా. అందుకును ఇక్కడ మనకి గమనిస్తూ ఉన్నాం. రెండో మాట ఏముంది? యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఆయన మహోన్నతుడు, ఆయన భయంకరుడు. అసలు ఆయన మాట వింటే మనకు భయం వేస్తుందా? ఆయన వాక్యం చదువుతూ ఎలా చదువుతున్నాం? భయపడుతూ చదువుతున్నామా? గర్వంగా చదువుతూ ఉన్నామా? లేకపోతే ఇది ప్రెస్లో ప్రింట్ అయిన పుస్తకమే కదా, వేలాకోలంగా తీసుకుని చదువుతున్నామా? జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్ ఒక్కొక్కసారి చేతులు జారిపోతూ ఉంటుంది. ఎందుకు జారిపోతుంది? ఎందుకు కింద పడిపోతుంది? ఏ ఆ పరిశుద్ధమైనటువంటి గ్రంథం అనే బైబిలు నీ చేతిలో ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలని, జాగ్రత్తగా నువ్వు వాక్యము చదవాలని, జాగ్రత్తగా నీవు వాక్యానుసారంగా నడవాలని నీకు తెలియదా? అదే సెల్ ఫోన్ అయితే నువ్వేం చేస్తావు? కింద పడేస్తావా? ఆ సెల్ ఫోను జేబులోను పెట్టుకోవడమే కాదు, వెనక జేబులోను పెట్టుకోవడం కాదు, దాన్ని భద్రంగా చూస్తావు కదా, దాన్ని భద్రంగా కాపాడుకుంటావు కదా. దానికంటే విలువైనటువంటి పరిశుద్ధముగా గ్రంథం అనే బైబిలు నీవు ఎప్పుడు చదువుతూ ఉన్నావు? ఎప్పుడు చూస్తూ ఉన్నావు? ఆయన ముఖాన్ని ఎప్పుడు చూస్తూ ఉన్నావు? ఆయన ముఖములో ఉన్నటువంటి దర్శనం నువ్వు ఎప్పుడు పొందుకుంటూ ఉన్నావు? అడుగుతున్నటువంటి ప్రశ్న. ఆయన అలాంటి వాడు, భయంకరుడు ఆయన. దేవునికి స్తోత్రం. యేసయ్య దగ్గర ఆటలాడితే తోలు తీసేస్తాడు. యేసయ్య దగ్గర ఏలాకోలం చేస్తే అంటించేస్తాడు. యేసయ్య దగ్గర లేకపోతే అక్కడ డైలాగులు వేస్తే ఆయన ఊరుకునేవాడు కాదు. Praise lord, హల్లెలూయా. ఆయన సర్వభూమికి ఏమై ఉన్నాడు? మహారాజై ఉన్నాడు. ఈ భూమంతటికి ఆయన ఎలాగై ఉన్నాడు? మహారాజై ఉన్నాడు. మనకొక్కడే రాజు కాదు, అమలాపుర పట్టణ వాసులకే రాజు కాదు, లేకపోతే మన ప్రాంతం కాకుండా వేరే ప్రాంతం ప్రాంతానికి అయిన రాజు కాదు, మహారాజు కాదు. ఈ ప్రపంచములో ఈ పట్టణమంతా కూడా, ఈ దేశమంతయు కూడా ఆయన ఎలా ఉన్నాడు? మహారాజు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి మర్యాదతో గౌరవముతో బైబిల్ చదువుదాం, వాక్యానుసారంగా నిలబడదాం, వాక్యానుసారంగా బ్రతుకుతాం, ఆయనకు లోబడదాము, ఆయన భయస్థులుగా మనము ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రభు ఈ మాటలను దేవుడు దీవించును గాక. అందరూ ఆమేనని చెప్పండి. ఆమేన్.